నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి బడ్జెట్ అన్ని వాళ్ళ తాలూకేలో మీడియా ఉంది కదా ఏమని చెప్తుంది ఈ రోజు ఇది ఒక బాహుబలి బడ్జెట్ చరిత్రలో తిరుగులేనటువంటి బడ్జెట్ అని చెప్తుంది కదా ఈ బడ్జెట్ ఒకసారి అంటే గ్లాన్స్ ఒక్కసారి మనం చూసినట్లయితే ఇది చూడండి ఎన్నికల్లో బాబు ఇచ్చినటువంటి హామీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఇందులో సూపర్ సిక్స్ అని ఆరు పథకాలు ఇచ్చారు ఈ ఆరు పథకాలకు ఆరు పథకాలు కూడా మొదటి సంవత్సరంలో ఒక్క రూపాయి కేటాయింపు అనేది లేదు ఆరు పథకాలకు ఆరు పథకాలు కూడా అనిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు ఇప్పుడు రెండో సంవత్సరంలో ఈ బడ్జెట్ ప్రకటించారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇందులో ఒక్కదాని కోసమైన యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగులు దానికి రూపాయి కేటాయింపు లేదు అలాగే ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్పారు అన్నదాత సుఖీభావ అని చెప్పేసి దానికోసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి పదివేల ఏడు వందల కోట్ల రూపాయల అవసరమైతే బడ్జెట్ లో కేటాయింపు జరిపింది ఆరు వేల మూడు వందల కోట్ల మాత్రమే అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకి ఈ అన్నదాత సుఖీభావ పథకం అనేది ఎగనామం పెట్టే ఆలోచనలో ఉంది ఈ కూటం ప్రభుత్వం ఇంకా మూడో మూడో పథకం చూడండి ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ దానికోసం ఎంత అవసరం గ్యాస్ సిలిండర్ల కోసం ఏటా నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అయితే దానికి బడ్జెట్ లో కేటాయించింది మాత్రం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రం ఇంకా మూడవ స్కూల్ కు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి నీకు పదిహేను వేలు నీకు పదిహేను అని చెప్పేసి ఊరూరా తిరిగి ప్రచారం చేసి ఓట్లు దండుకున్న కోటం ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఒక తల్లికి గాని ఒక విద్యార్థికి గాని ఇచ్చింది లేదు ఈసారి దానికోసం అవసరమైనటువంటి బడ్జెట్ ఎంత పదమూడు వేల నూట పదకొండు నూట పదమూడు కోట్ల రూపాయల అవసరమైతే కేటాయించిందంతా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించారు దీని ప్రకారం చూస్తే ఇరవై నాలుగు లక్షల డెబ్బై వేల మంది విద్యార్థులకి ఏ రూపాయినా తీసుకోండి ఎగనామం పెట్టే ఆలోచనలో ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు దాన్ని పక్కన పెట్టేశారు అంటే సూపర్ సిక్స్ హామీల్లో అరకొరగా ఒక రెండు హామీలకి ప్రకటించి మిగతా హామీలన్నీ పక్కన పెట్టేసింది ఈ రెండో సంవత్సరంలో కూడా మొదటి సంవత్సరం ఏ ఒక హామీ ఇచ్చింది లేదు రెండో సంవత్సరంలో కూడా అరకొరగా ఒక రెండు హామీలకి డబ్బులు కేటాయించి మిగతా పథకాలన్నీ పక్కన పడేసే ఆలోచనలో ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఇంకా చూడండి చెప్తాను యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా ఉంది యాభై సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి బీసీకి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు ఆ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎలాగలేదు అది వదిలేయండి ఇంకా ప్రస్తుతం ఇస్తున్నటువంటి అరవై ఏడు లక్షల మంది వృద్ధాప్య వికలాంగు పెన్షన్ చూసుకున్నట్లయితే వాళ్ళకి ఆల్రెడీ లక్ష తొంభై వేల మందిని పక్కన పడేశారు ఇంకా వాళ్ళకి అవసరమైంది ఎంత సంవత్సరం కోసం సంవత్సరంలో వాళ్ళకి కావాల్సింది పెన్షన్ కోసం ముప్పై రెండు వేల కోట్ల అవసరం దానికి ఇప్పుడు బడ్జెట్ లో కేటాయించింది ఇరవై ఏడున్నర లక్షల కోట్లు అంటే దాదాపు నాలుగున్నర లక్షల ఐదు నాలుగున్నర వేల ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పోత విధించారు దీని అర్థం ఏంటి దాదాపు పది లక్షల పెన్షన్ ని తీసేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కుట్ర పొందుతున్నారు అనేది సుస్పష్టమైనటువంటి అంశం ప్రతి ఆడబిడ్డకి ఇస్తామన్నా నెలకు పదిహేను వందల రూపాయలు అదేమని ఇస్తున్నారా లేదు సో హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా అన్నటువంటి రెండు హామీలు కూడా ఏదైతే ఉందో అన్నదాత సుచీభవ లేకపోతే తల్లికి వందనం అని రెండు హామీలు కూడా అవసరమైనటువంటి నిధులు కేటాయించకుండా దానిలో సిక్స్టీ పర్సెంటేజ్ సెవెంటీ పర్సెంటేజ్ నిధులు మాత్రమే కేటాయించి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టాలని ఆలోచనతో ఈ బడ్జెట్ అనేది రూపొందించబడింది అనేది సుస్పష్టం నిన్న నిన్న ఇది నేను చెప్పక్కర్లేదు ఇది చూడండి తీసుకొస్తే బడ్జెట్ స్వరూపాన్ని వాళ్ళ వాళ్ళ పేపర్ ఉంది కదా ఈనాడు ఈనాడు కన్నా పెట్టారు బాహుబలి బడ్జెట్ అని చెప్పేసి దీనిలో అభివృద్ధికి ఎంత ఆయన అభివృద్ధి సంక్షేమం సమపాలన సంక్షేమం ఎటు లేదు అభివృద్ధి ఏం చేస్తున్నారు చూపించమండి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టారు దానిలో క్లియర్ గా చెప్పారు ఇక్కడంతా థర్టీ టూ పర్సెంటేజ్ అప్పులండి రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నారు ఇంకో వెనుజులా చేస్తున్నారు అది చేస్తున్నారు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు అప్పులు పాలు చేస్తున్నాడు అని రోజు గొగ్గోలు పెట్టినటువంటి ఎల్లో మీడియా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తారు ముప్పై రెండు శాతం అంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు ముప్పై రెండు శాతం అంటే లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు అప్పుగా తీసుకొస్తామని చెప్పేసి ఆల్రెడీ బడ్జెట్లో ప్రతిపాదించింది ఇది ఈ తొమ్మిది నెలల్లో ఆల్రెడీ అప్పుగా తీసుకొచ్చింది దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఉంది ఇప్పుడు కొత్తగా వచ్చే సంవత్సరంలో తీసుకుంటున్నటువంటి అప్పులంతా లక్ష నాలుగు వేల కోట్లు అంటే ఈ రెండు సంవత్సరాల లోపు తీసుకున్న అప్పులంతా రెండు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు ఈయనో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అప్పులు చేస్తారంట జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారంట అని రకరకాలుగా ఈ ఎల్లో మీడియా ప్రచారం ఈ గోగల్స్ ప్రచారం చేసి ఈ రోజు వాళ్ళు చేస్తుంది ఏంటంటే చూడండి ఇంకా ఐదు వరకు చూపించారు ఇక్కడ ఇది ఈనాడే క్లియర్ గా ఐరంగ మార్కెట్ లోన్ ఎనభై వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి రుణం ఇరవై ఇరవై ఒక్క వేల కోట్లు ఏడు వందలు ఇరవై ఒక్క వేల ఏడు వందల కోట్లు ఇంకా నెక్స్ట్ ఇతర ఇతర రుణాలు కలిపి ఏడు వందల కోట్లు ఇంకా ఇతర ఇతర రుణాలు ఇంకా పదిహేను వందల కోట్లు లావాదేవీ డిపాజిట్ల ద్వారా ఒక ఏడు వందల కోట్లు ఇవన్నీ కలిపింతా లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు రుణ రుణాలు తీసుకొని ఈరోజు అప్పు చేసి ఈరోజు చేస్తున్న పొన్ అప్పు చేసి ఏమైనా పని రాష్ట్రంలో ఏమైనా సంక్షేమం చేస్తున్నాడా అభివృద్ధి చేస్తున్నాడా అదేం లేదు